గురుగారు, ఈ మే పంతొమ్మిదిన మోహిని ఏకాదశి వస్తుంది. మోహిని ఏకాదశి యొక్క విశిష్టత ఏంటి? అలాగే మనం ఆ రోజు తీసుకోవాల్సిన నియమాలు ఏ విధంగా ఉండాలి?
మోహిని ఏకాదశి మనకి శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే, మోహిని ఏకాదశి రోజు కనుక మనం కనుక అద్భుతంగా నేను చెప్పినట్లుగా చేయగలిగితే దరిద్రుడు ధనవంతుడు అవుతాడు.
ఉమ్. ఉమ్.
అంటే మో ప్రతి ఏకాదశికి ఒక ఫలితం ఉంటుంది అనమాట.
ఉమ్.
పుత్రద ఏకాదశి అంటే పుత్ర సంతానం కలుగుద్దని.
ఉమ్.
అట్లా ఈ మోహిని ఏకాదశి అంటే ఏంటంటే దరిద్రుడు ధనవంతుడు అవుతాడు అని.
ఉమ్.
మరి ఏకాదశి రోజు ఏం చేయాలి? ఏకాదశి రోజు ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తారో వాళ్ళకి అద్భుతమైన ఫలితం ఏర్పడుద్ది.
ఉమ్. ఏకాదశి వ్రతం అంటే?
ఎస్, దాని గురించి ఇప్పుడు వివరిస్తా క్లియర్గా.
ఓకే.
అసలు భగవంతుడు ఏం చెప్పాడు?
ఉమ్.
కృతయుగంలో మనం భగవంతుని ప్రసన్నం చేసుకోవాలంటే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేయాలి, అవునా కదా?
ఉమ్.
మధ్య మధ్యలో విశ్వామిత్రులు లాంటి వాళ్ళకి రంభావ మేనకో వస్తారు, వాళ్ళని డిస్ట్రాక్ట్ చేస్తారు మళ్ళీ.
అవును.
అంటే వేల సంవత్సరాలు తపస్సు చేసినా ఫలితం ఉండకపోవచ్చు.
ఉమ్.
కానీ అప్పుడు భగవంతుని ప్రసన్నం చేసుకోవాలంటే కంపల్సరీగా కొన్ని వేల సంవత్సరాలు లేదా వందల సంవత్సరాలు చేయాల్సిందే, తపస్సు చేయాల్సిందే. త్రేతాయుగంలో యజ్ఞలు యాగాదాలు, యజ్ఞ యాగాదులు ఎప్పుడైతే ఎవరైతే చేస్తారో వాళ్ళకి భగవంతుని యొక్క సాక్షాత్కారం ఉండేది.
ఉమ్.
దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసే కదా నలుగురు సంతానం ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో పొందింది.
ఉమ్.
అలాగే ఆ యుగం మొత్తం కూడా ఏంటంటే ఏదన్నా ఒక అద్భుతాలు భగవంతుని యొక్క అనుగ్రహం కావాలంటే యజ్ఞలు యాగాలు చేయాలి.
ఉమ్.
మరి ద్వాపర యుగంలోకి వచ్చేప్పటికి పూజలు వ్రతాలు చాలా సింప్లిఫై అయిపోయింది.
ఉమ్.
ద్వాపర యుగంలోకి వచ్చేప్పటికి పూజలు మీరు మొత్తం మీరు భాగవతం అంతా చెక్ చేయండి, అన్నీ కూడా పూజలు వ్రతాలు ఇవే ఉంటాయి.
ఉమ్.
యజ్ఞ యాగాలు చాలా తక్కువగా ఉంటాయి. ఓకే, మరి నెక్స్ట్ కలియుగంలోకి వచ్చేప్పుడు మరి ఏం చేయాలి?
ఉమ్.
కలియుగంలో కలౌ స్మరణాన్ ముక్తి. కలియుగంలో భగవంతుడు చాలా సింప్లిఫై చేశాడు.
ఆ.
మనందరం చాలా బిజీ కదా, మనందరం బిజీ కాబట్టి ఆయన ఏం చేశాడు, చాలా సింప్లిఫై చేశాడు. నువ్వు నన్ను స్మరించు చాలు, నీకు ముక్తినిచ్చేస్తానంటాడు. ఇది సాధ్యమా? ఎస్, రియల్గా సాధ్యం.
ఉమ్.
కలియుగ ధర్మం ప్రకారం ఎవరైతే ఒక మంత్రాన్ని జపిస్తారో వారికి ముక్తి మార్గం దొరుకుద్ది. అంటే ముక్తి వస్తుందని ఎవరు చెప్పలే, ముక్తి మార్గం, ఆ మార్గంలో వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పబడింది.
ఉమ్.
దీంట్లో డౌట్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఓకే, కలియుగంలో మనం భగవంతుని యొక్క సాక్షాత్కారం పొందపోయిన భగవంతుని యొక్క కృప పొందాలంటే హండ్రెడ్ పర్సెంట్ మనం పట్టుకోవాల్సింది మంత్రబలాన్ని మాత్రమే. ఓకే, మరి ఇప్పుడు మనం కలియుగంలో మంత్ర మంత్రం పట్టుకుంటే చాలు అనుకుంటున్నాం, కానీ మనం ఒక యుగ యుగధర్మం వెనక్కి వెళ్తున్నాం.
ఉమ్.
యుగధర్మం వెనక్కి వెళ్ళి పూజలు వ్రతాలు చేస్తే మరి భగవంతుడు ఎందుకు చల్లగా చూడడం?
ఉమ్.
అటువంటిదే ఈ ఏకాదశి వ్రతం. మనకి జాతకంలో కానీ, ఓకే, ఎన్నో దోషాలు ఉంటాయి. కాలసర్ప దోషం అంటాము, పితృదోషాలు అంటారు, లేకపోతే స్త్రీ శాపం అంటారు, గురు శాపం అంటారు, బ్రహ్మహత్య పాతకం, రకరకాల దోషాలు, మహా మహా దోషాలు చాలా ఉంటాయి. ఓకే, ఆ దోషాలు ఉన్నప్పుడు ఎన్నో చాలా పెద్ద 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 పరిహారాలు ఉంటాయి. దేవాలయాలు నిర్మించడం అని, తటాకాలు నిర్మించడం, అవి నిర్మించాలి, ఇవి నిర్మించాలి, వాళ్ళకి ఇన్ని చేయాలి, అన్ని చేయాలి, సరే ఏదో ఉంటాయి, భూదానం గోదానం అన్నీ ఉంటాయి, సువర్ణదానం అన్నీ ఉంటాయి. చేయలేని వాళ్ళకి ఏంటి పరిస్థితి? చేయలేని వాళ్ళ కోసం శాస్త్రంలో చాలా చిన్న చిన్న రెమెడీస్ కూడా చెప్పబడి, కాకపోతే అవి పెద్దగా వెలుగులోకి రాలా. అది అది ఎందుకనే మరి నాకు తెలియదు. ఓకే, ఎవరైతే ఇటువంటి భయంకరమైన దోషాలతో బాధపడుతున్నారో, మీ దగ్గర డబ్బు ఉంది, మీకు స్తోమత ఉంది, నో ప్రాబ్లం, మీరు పెద్ద పెద్ద పరిహారాలు చేసుకోండి. ఎవరైతే రియల్గా డబ్బు లేదు, నేను ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నాను, దీని నుంచి బయటపడాలనుకునే వాళ్ళకి పూజలు వ్రతాలతో, ఓకే, దాంట్లో ఒక అద్భుతమైన వ్రతమే ఈ ekadashi వ్రతం.
ఓకే.
మనకి ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి కదా, అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు.
అవును.
ఎవరైతే వన్ ఇయర్ పాటు ఇరవై నాలుగు ఏకాదశులు ekadashi వ్రతం చేస్తారో వాళ్ళ లైఫ్లో ఇది నాకు కావాలి అని రాసుకోమనండి, అది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. జరగ జరగకపోవడం అనే ఛాన్సే లేదు. జరగకపోతే వచ్చి నన్ను అడగచ్చు. ఓకే, ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఓకే ఈ ఇరవై నాలుగు ekadashi వ్రతాలు చేస్తారో వాళ్ళకి అద్భుతంగా జరుగుతుంది.
ఓకే.
వ్రతం ఎలా చేయాలి అవన్నీ కూడా నేనేం చెప్పట్లేదు, ఎందుకంటే ekadashi వ్రతం అనే బుక్ చిన్న పుస్తకం దొరుకుతుంది, ఐదు పది రూపాయల పుస్తకం ఉంటుంది. అది ఎక్కడ పూజా స్టోర్లో అయినా మీకు దొరుకుతుంది, తెచ్చుకోండి, దాంట్లో ఉన్న ప్రకారం చేసుకోండి.
ఓకే,
కాకపోతే దానికి కావాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ నియమాలు మీకు ఒక వన్ టూ మినిట్స్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చెప్పండి.
ఎవరైతే ekadashi వ్రతానికి మేము నక్తం ఉండాలి, నక్తము వేరు ఉపవాసం వేరు, అన్నీ చాలా చాలా వేరు ఉంటాయి. నక్తము అంటే ఎటువంటి నియమాలు ఉండాలి? నక్తము అంటే దశమి రాత్రి నుంచి మనం ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. ఓకే, ekadashi మొత్తం తీసుకోకూడదు. ద్వాదశి ద్వాదశి వచ్చింది, గడియలు వచ్చిన తర్వాత మనం తలారా స్నానం చేసి మళ్ళీ స్వామివారికి అర్చన చేసుకొని అప్పుడు మనం ఆహారం తీసుకోవాలి. దీన్ని నక్తం అంటారు, ekadashi నక్తం అంటారు. అంటే పూర్తిగా మనం దశమి రాత్రి నుంచి ద్వాదశి ఉదయం వరకు కూడా ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. ఇది ekadashi నక్తం అంటారు. రెండోది, ఉండలేని వాళ్ళు, ఓకే, లేకపోతే ఆ అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఉపవాసం అని చెప్తాం కదా. ఉపవాసం అసలు అసలు ఆహారానికి సంబంధించింది కాదు ఉపవాసం అంటే. ఓకే, నక్తం వేరు ఉపవాసం వేరు, గుర్తుపెట్టుకోండి. నక్తము అంటే అది కంప్లీట్గా ఆహారానికి సంబంధించింది. మనకి సైంటిఫిక్గా కూడా ఎనాలిసిస్లో ఏం చెప్పారు, పదిహేను రోజులకు ఒకసారి నీ కడుపు మార్చుకుంటే నీ యొక్క ఇంజిన్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్తున్నారు. అవునా కదా?
అవును.
అదే నక్తం అంటే. ఓకే, ఉపవాసం అంటే వేరు.
ఓహో, ఓకే.
ఉపవాసం అంటే ఆహారానికి సంబంధించింది కాదు. ఉపవసి అంటే భగవంతునికి దగ్గరగా జీవించటం.
ఎవరైతే ekadashi వ్రతం రోజు ఉపవాసం ఉండాలనుకుంటున్నారో, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన యొక్క నామస్మరణతో బతకాలి, ఆయన యొక్క నామస్మరణతోనే పూజించుకోవాలి, ఆయనతో మమేకం అవ్వాలి.
ఉమ్. ఉమ్.
ఎవరైతే ఈ నియమాలు అంటే ఇంకే నియమాలు అని అడుగుతారు, ఇంకే నియమాలు బ్రహ్మచర్యం పాటించడం అంతే కదా, సాత్వికమైన ఆహారం తినడం.
ఉమ్. అవును,
ఎవరైనా పూజ చేసినప్పుడు మాంసాహారం తింటాం అని అనుకోరు కాబట్టి సాత్విక సహజమైన నియమాలు అంతే.
సహజ నియమాలు. ఉమ్.
నేల మీద పరుండిపోవడం అంతే.
ఉమ్.
ఇటువంటి చిన్న చిన్న నియమాలు పెట్టుకొని నక్తం అనేది మాత్రం అంటే ఎవరికైతే అలవాటు ఉందో, ఎవరైతే చేయాలనుకున్నారో వాళ్ళు చేయండి.
ఉమ్.
మిగతా వాళ్ళందరూ నేను చెప్పే సూచన అయితే మాత్రం ఉపవసి చాలు.
ఉమ్.
ఓకే, ఉపవాసంలో కూడా మీరు భోజనానికి సంబంధించింది కాదు, సాత్వికమైన ఆహారం తీసుకుంటూ భగవంతుని దగ్గరగా ఈ యొక్క వ్రతాన్ని కంప్లీట్ చేసుకోండి.
ఉమ్.
అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
ఓకే, సో thank you అండి. మోహిని ఆ, ఏకాదశి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ. హరి ఓం శివ.